యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలోని దేవలమ్మ నాగారం గ్రామంలో శుక్రవారం వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని శ్రీ మహాలక్ష్మి సమేత మహావిష్ణువును కుటుంబ సమేతంగా ఉత్తర ద్వారం గుండా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలోని దేవలమ్మ నాగారం గ్రామంలో శుక్రవారం వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు ఆలయంలో శ్రీ మహాలక్ష్మి సమేత మహావిష్ణువును కుటుంబ సమేతంగా ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కుటుంబానికి ఆలయ పాలకవర్గం, స్థానికులు, భక్తులు ఘన స్వాగతం పలికారు. తొమ్మిదో వార్షికోత్సవ వేడుకలు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆది మహావిష్ణువును కన్నుల పండగగా అలంకరించారు. స్వామివారి దర్శనం అనంతరం కళ్యాణ మండపంలో నిర్వహించిన స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించారు.